ఎన్నో దొంగతనాలు జరుగుతున్నాయి వాటిని నివారించడానికి మార్గాలు తీసుకోవడానికి తరైనటువంటి సహాయం చేసే సహాయ ఉన్నటువంటి వ్యక్తులు ఇన్నాళ్లు ఇన్నాళ్ళు ఉన్నాం అదే అదే తరుణంలోనే మనకు గుర్తి ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి కుమ్మల నారాయణ స్వామి గారు మరియు ఆయన తక్షణమే ఆయన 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 దగ్గరకు వెళ్ళి

ఒకటి అప్పుడే ఒకటి డ్రెస్ అయింది ల్యాప్టాప్ పోయింది సార్ ఈడే పోయిందని అంటున్నారు ఆ బస్ లో నుంచి ఎవరు కూడా తిరిగి